మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు నేను నల్ల కారం కొడుతున్నాను. నల్ల కారం కావాల్సిన ఎండుమిరపకాయలు ఒలుచుకుంటున్నాను.
ఓకే.
దినుసులు అన్నీ వేసేయండి, నేను చూపిస్తాను.
ఓకే, ముందుకి ఒలుస్తున్నావా?
ఇప్పుడు ఇవి ఒలిసేసుకుంటే
కాడతో చేయరా పచ్చడి అది నల్లగారం?
కాడతో చేయొచ్చు ఏమో, కాకపోతే బాగానే
బాగుంటుందా? మామూలుగా ఒలిసైనా చేసేయచ్చు.
ఒలిసైనా చేయొచ్చు.
చాలా అయ్యి ఇంకా ఒలవాలా?
కొంచెం ఒలుస్తాం. సుమారుగా 150 గ్రాములు. ఇదిగో 150 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మిగతాయి నేను దినుసులు ఏమేమి వేస్తానో అవి కూడా చూపిస్తాను వంటగదిలో.
ఓకే.
ఎండుమిరపకాయలు నల్లగారానికి కొలతలు చూపిస్తాను. ఇదిగోండి 150 గ్రాములు ఎండుమిర్చి, అదే
కొలతలు కదా, ఇంగ్రీడియంట్స్. 150 గ్రాములు.
ఎండుమిర్చి. ఇదిగోండి ఒక కప్పు ధనియాలు, ఒక 3 స్పూన్లు జీలకర్ర, ఒక 3 స్పూన్లు సాయిగుళ్ళు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, 3 ఎల్లుల్లిపాయలు, ఉప్పు తగినంత.
ఓకే.
అయితే కరివేపాకు, ఇదిగోండి ఇందులో కరివేపాకు, కరివేపాకు వేపేటప్పుడు చూపిస్తాను.
ఇందులో ఉంది, వేసేటప్పుడు చూపిద్దాం. ఓకే.
నేను ఆయిలు
నూనె లేపుతావా? పాటలు పాడుతుంది పాప.
పాడుతుందండి, పాటలు పాడుతుందండి మా మనవరాలు, ఆడుకుంటుంది, అంటుంది. మేము ఇక్కడ ఏమైనా పని చేస్తున్నాం అనుకోండి, ఇక్కడికి రావాలని చూసింది, ఎత్తుకోమా
అదే బెడ్రూమ్లోంచి కిచెన్ రూమ్లోకి చూస్తూ ఉంటుంది.
చూస్తూ ఉంటుంది ఇక్కడికి.
వాళ్ళు ఏం చేస్తున్నారు, మా మామ మా తాత
అమ్మమ్మను
ఏదిగో చూస్తుంది అక్కడి నుంచి.
ఇదిగో సాయి మినపప్పు వేసేస్తున్నాను. సాయి మినపప్పు, ఇదిగో జీలకర్ర, ఇదిగో ధనియాలు.
మినపగుళ్ళు.
ఇవే నల్లగారానికి మంచి టేస్ట్ వచ్చేది,
మంట తగ్గించి మారిపోతుంది.
మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట.
పచ్చెనపప్పు కూడా వేస్తున్నావా?
ఇదిగోండి పచ్చనిపప్పు కూడా.
కొంచెం
ఈ మొత్తం మనం కలిపి వేపేసుకోవాలన్నమాట. పచ్చనిపప్పు, సాయి మినపప్పు, ఈ జీలకర్ర అన్నీ మంచి సువాసన వచ్చింది. నల్లకారం చాలా బాగుంటుంది.
వేస్తేనే బాగుంటుంది.
ఇవి వేస్తేనే బాగుంటుంది. ఉట్టి ధనియాలు వేసేసి మిరపకాయలు వేసి కొడతారు, అట్లా కూడా కొట్టుకోవచ్చులే కానీ దానికన్నా ఇలా బాగుంటుంది.
ఇలా వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది. అవును.
దోరగా వేయించుకోవాలా?
మనకి ఏగినట్టుగా సువాసన వచ్చింది, అప్పుడు తీసేసుకోవాలి.
ఓకే.
చక్కగా ఎర్రగా ఏగుతాయి అప్పుడు.
మరీ మాడినట్టు వేయించకూడదు, టేస్ట్ ఉండదు.
మాడకూడదు, మాడనే ఉంది
దోరగా. వేగిందా?
కొంచెం. ఇది ఎంత గోల్డ్ కలర్లో చక్కగా వచ్చిందనుకో అంత బాగుంటుంది.
అవును.
సరిగా ఆగలేదు, కారం కూడా పచ్చిగా ఉంటుంది. చక్కగా ఏగిపోయినాయి, తీసేస్తాను.
ఒక పక్కన పెట్టుకోవాలి.
ఇవి ఆరాలన్నమాట, మిక్సీ వేస్తాం కదా, అందుకే ఫ్యాన్ కింద పెట్టేస్తా.
అలాగే
ఫ్యాన్ కింద పెడితే ఆరుతాయి కదా, అప్పుడు మళ్ళీ మిక్సీ పడతాను.
పెడుతున్నావా దినుసులు?
ఇదండి మనం మిక్సీ పడతాం కదా, మిక్సీలో వేడిగా ఉంటుంది, అందుకని ఇది కాసేపు ఆరబెడదాం.
ఫ్యాన్ కింద.
ఆ ఎండుమిరపకాయలు వేపేలోపు ఇవి ఆరుతాయి, ఫ్యాన్ కింద పెడతాను. ఇదిగోండి ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. దీంట్లోనే మనమండి ఒక గుప్పుడు ఇదిగోండి ఇంత కరివేపాకు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లోనే వేసేసుకోవాలి ఎండుమిరపకాయల్లోనే. ఇవి మాడకూడదండి, నల్లగా అవ్వకూడదు, మరి ఏగినట్టు పచ్చిగా కూడా ఉండకూడదు, చక్కగా దోరగా ఏగాలి చాలా. అప్పుడు కారం కొట్టినా కూడా మంచి స్మెల్ వస్తుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, టేస్ట్గా ఉంటుంది.
మంచి టేస్ట్. అవును.
ఓ మాడిపోయింది అనుకో కారం నల్లగా అయిపోద్ది.
వేగినట్టుంది.
కొంచెం మంచి ఏగినట్టుగా మనకి మంచి స్మెల్ వచ్చింది, తెలుస్తుంది కలర్ కూడా.
ఎండుమిర్చి
ఇలాంటివి ఏంటంటే నిదానంగా చేసుకోవాలి, కంగారు పడకూడదు.
హడావిడి చేసుకోకూడదు. ఉందా?
ఇది కొంచెం చక్కగా ఎర్రగా ఏగిపోయింది. ఇది కూడా నేను ఫ్యాన్ కింద పెడతాను. ఆరిన తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం.
అలాగే.
చక్కగా ఫ్యాన్ కింద పెట్టాను. ఈ రెండు ఆరితే మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, కారం కూడా పాడవదు. వేడి మీద పడితే మిక్సీ గిన్నె పాడైద్ది, కారం కూడా పాడైద్ది, ముద్దలాగా వచ్చింది.
ఆరిన తర్వాత పడతావా?
ఆరిన తర్వాత పడతాను.
అలాగే.
ఈ కారపొడి నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. పుట్నాల కారపొడి కూడా చేస్తాను ఎండు కొబ్బరి వేసి. అది కూడా బాగుంటుంది. అది కూడా చక్కగా ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినాలి.
అది కూడా ఉంటే చేసేదాన్ని. పుట్నాలు లేవు. పుట్నాలు అంటే వేయించాను పప్పండి. అవి కూడా ఉంటే అది కూడా చేసి చూపిస్తాను. ఇవన్నీ మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను వంటలు.
ఇవి బాగా పెద్దోళ్ళు
కారం చాలా బాగా కొట్టిద్దండి. ఆమె ఎక్కడ కొడుతుంటే అక్కడ వాసన వచ్చింది. మామూలు కూరల కారం కూడా అడిగేవాళ్ళు ఎంత మంచి కమ్మని వాసన వస్తుందో అనేవాళ్ళు.
చుట్టుపక్కల వాళ్ళు అడిగేవాళ్ళు, ఆంటీ భలే ఉంది, భలే చేస్తున్నావు మా అమ్మ అని, నల్లకారం బాగుంటుంది అట్లా అనేవాళ్ళు.
కారం కూడా కూరల కారం కూడా బాగా కొట్టేది. కూరల కారం కూడా నేను పట్టి చూపిస్తానండి. ఇప్పుడు ఎండలు వచ్చినాయి కదా, 3 కేజీలు తీసుకొచ్చి ఎండబెట్టేసేసి అది ఏమైనా ఎన్ని దినుసులు వేయాలో ఏంటి అన్నీ వేసి చూపిస్తానండి.
ఎండలు స్టార్ట్ అవుతుంది ఇప్పుడు పడతాం. మంచి మిరపకాయ తీసుకొస్తాలే మార్కెట్లో.
మంచి ఎర్రకాయలు తీసుకొచ్చామనుకో కారం ఎర్రగా ఉండాలి. అది
బాగుంటుంది.
కూరలు ఏదేసినా మన ఇంట్లో పట్టుకున్న కూరలు ఏదేసినా మంచి స్మెల్ వస్తుంది.
ఎందుకు మనం సొంత కారం పట్టుకున్నాం అనుకో, కూరలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి.
మా ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు కారం పట్టేదాన్ని నేను. కారం పచ్చళ్ళు అవి ఇవి. ఇక్కడికి వచ్చాక చిన్న పాప, ఇంకా మనవరాలు, ఇవన్నీ నాకు పని అవ్వట్లేదండి. లేకపోతే నేను ఎక్కువ పచ్చళ్ళు పట్టడం అవన్నీ చేసేదాన్ని. మా ఇంట్లో ఉన్నప్పుడు మా అమ్మ వచ్చేది కదా, అంత చక్కగా అన్నీ చేయించేదాన్ని, నాకు కూడా నేర్పించేది. ఎప్పుడు పచ్చళ్ళు ఏ ఒకటి ఉండేవి చక్కగా పండు మిరపకాయ గోంగూర పచ్చడి, చింతపండు.
అసలు ఈ మధ్య నల్లగారం కూడా అయిపోయింది, లేదు ఇంట్లో నల్లగారం కూడా అయిపోయింది.
నల్లగారం అసలు ఇన్ని రోజులు అయిపోనేవారు అసలు. ఎప్పటికప్పుడు నల్లగారం పచ్చళ్ళు అవి ఉంచుతాను
నల్లగారం 2-3 రకాల పచ్చళ్ళు ఉండాలి ఎప్పుడు.
ఉంటాయి. ఇప్పుడు చేయలేక బయట కొనుక్కొస్తున్నాము. అయితేనండి నేను ఏమేం పచ్చళ్ళు పడతాను ముందు ముందు అన్నీ చూపిస్తాను. మంచి మంచి వీడియోలు పెడతాను. మా వీడియోలు చూసి మీరు లైక్ చేయండి. మీరు కామెంట్ చేస్తే ఇంకా నలుగురికి రీచ్ అయిద్దంట.
కాదు, లైక్ లైక్ <laughs> రీచ్ అయిద్దంట.
లైక్ కొడితే ఇంకా నలుగురికి వెళ్తుందని, అదే వెళ్తుందని అంటున్నారు. అందుకనే కొంచెం మా వీడియోలు చూడండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాతో రోజు మాట్లాడండి, మేము కూడా మాట్లాడతాము.
ఓకే.
ముందు దినుసులు పట్టేసుకోవాలండి. మనం వేపించుకున్నాం కదా, ఇవి పట్టుకోవాలి. అప్పుడు తర్వాత మిరపకాయలు వేయాలి. ఇవేంటంటే ముందు నలగాలి, లేకపోతే మధ్య మధ్యలో నలగ పప్పులు పప్పులుగానే ఉంటాయి.
అవును, దినుసులు పట్టేస్తాం మిక్సీ.
మిక్సీ పట్టేస్తాను.
అయ్యిందా?
ఇవి నలిగింది కదా, దీంట్లోనే మిరపకాయలు వేసేసుకోవాలి.
బా ఘాటు ఏముందో దినుసులు ఘాటు.
అవి చూసావా, అవి నలగటం వల్ల ఎంత స్మెల్ బాగుందో.
ఓ కమ్మటి వాసన వస్తుంది, ఘాటు కూడా బాగా ఉంది.
కొంచెం కొంచెం తిప్పుతాను మళ్ళీ.
అలాగే.
వేస్తాను.
జాగ్రత్త. మొత్తం వేసేస్తున్నావు ఒకేసారి?
మొత్తం వేసేస్తాను.
పట్టుతీయ ఎండుమిరగాయలు ఏదో తిప్పు తిప్పు ముందు.
పడితే ఇదిగో ఇంత ఉప్పు వేయాలి. ఇప్పుడు కొంచెం వేసుకుంటాను, మళ్ళీ ఆ మిరపకాయలు వేసేటప్పుడు కూడా వేస్తాను. ఎంత ఉప్పు పడుతుంది, అన్నంలోకి సరిపోతుంది కదా.
ఉప్పు పట్టుద్దిలే, ఉప్పు ఉండాలి.
నలగాలి ఏంటంటే మిరపకాయలు నలగాలి కదా, కొంచెం టైం పట్టింది.
అదే 4 ట్రిప్పులకి వేయాలి కావాలి.
వేయాలి. గింజలు తీసేసుకొని చక్కగా వలిసి పక్కన పెట్టుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇది కూడా వేసేసుకోవాలి ఇప్పుడే.
చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని
వేసుకుంటే చక్కగా నలిగిపోతుంది. ఇది ఒక ట్రిప్ నలిగిన తర్వాత ఎల్లుల్లిపాయలు వేస్తాను.
అయ్యిందా?
ఇది నలిగింది కదా, దీంట్లోనే మిరపకాయలు వేసేసుకోవాలి.
బా ఘాటు ఏముందో దినుసులు ఘాటు.
అవి చూసావా, అవి నలగటం వల్ల ఎంత స్మెల్ బాగుందో.
ఓ కమ్మటి వాసన వస్తుంది, ఘాటు కూడా బాగా ఉంది.
కొంచెం కొంచెం తిప్పుతాను మళ్ళీ.
అలాగే.
వేస్తాను.
జాగ్రత్త. మొత్తం వేసేస్తున్నావు ఒకేసారి?
మొత్తం వేసేస్తాను.
పట్టుతీయ ఎండుమిరగాయలు ఏదో తిప్పు తిప్పు ముందు.
పడితే ఇదిగో ఇంత ఉప్పు వేయాలి. ఇప్పుడు కొంచెం వేసుకుంటాను, మళ్ళీ ఆ మిరపకాయలు వేసేటప్పుడు కూడా వేస్తాను. ఎంత ఉప్పు పడుతుంది, అన్నంలోకి సరిపోతుంది కదా.
ఉప్పు పట్టుద్దిలే, ఉప్పు ఉండాలి.
నలగాలి ఏంటంటే మిరపకాయలు నలగాలి కదా, కొంచెం టైం పట్టింది.
అదే 4 ట్రిప్పులకి వేయాలి కావాలి.
వేయాలి. గింజలు తీసేసుకొని చక్కగా ఒలిసి పక్కన పెట్టుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇది కూడా వేసేసుకోవాలి ఇప్పుడే.
చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని
వేసుకుంటే చక్కగా నలిగిపోతుంది. ఇది ఒక ట్రిప్ నలిగిన తర్వాత ఎల్లుల్లిపాయలు వేస్తాను.
ఒక్కసారిగా నలగట్లేదండి, కొంచెం కొంచెం నలుగుతుంది. దాన్ని సరి చేసుకొని పెట్టుకోవాల్సి వస్తుంది.
ఒక్కసారిగా నలగదు, మిరపకాయలు కదా. ఈ కారానికి 3 పాయలు వేసాం అనుకో, 150 ఎండుమిరపకాయలు కదా.
3 పాయలు తీసుకున్నావుగా,
అప్పుడు కారం బాగుంటుంది. ఎల్లుల్లిపాయ ఎక్కువ వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. మిరపకాయలు వచ్చినాయి, ఇవి కూడా వేసేస్తాను.
ఓకే.
చక్కగా నలిగిపోయింది. ఇది మనం కొంచెం మళ్ళీ దీంట్లో వేసి కలిపి చేసాల పెడదాం, వేడి ఆరిద్ది కదా.
ఓకే ఓకే, అందులో
అదా
అయిపోయిందా కారం?
కారం అయిపోయింది. కారం అయిపోయింది. ఈ డబ్బాలో తీసేస్తాను. ఇందులో మొత్తం అడుగు నుంచి కలపాలి కదా, అందుకని ముందు దాంట్లో తీసి
ఆరాలుగా కొంచెం ఆరాలే, మరి వేడి వేడికి పెట్టకూడదు.
వేడిగా పెట్టకూడదు, పెడితే బూజు వచ్చేస్తుంది.
చాలా మంచి వాసన వస్తుంది.
కారం అండి అసలు అంత దూరం వెళ్ళింది, అంత మంచి వాసన వస్తుంది. చాలా బాగుందండి. ఉప్పు అన్నీ చూసి నేను అన్నం తిని ఎలా ఉందో ఉప్పు అన్నీ చూసి చెప్తాను.
అలాగే చిన్నికి కూడా పెట్టు.
ఇలా కలిపేసుకోవాలండి. అడుగును మనం మిక్సీలో కలవపైన కలిసిపోద్ది. ఉప్పు అది ఇది ఏమైనా కలవపైన, చింతపండు కలవపైన చక్కగా ఇలాగే ఇంతే, ఇంతకన్నా మెత్తగా వేసుకోకూడదు. ఎల్లుల్లిపాయ కూడా చక్కగా నలిగిపోయింది.
కొంచెం నల్లకారం బరక బరకగానే ఉండాలి.
ఎల్లుల్లిపాయ కూడా చక్కగా నలిగిపోయిందండి. ఇంతకన్నా మెత్తగా అస్సలు వేసుకోకూడదు, కొంచెం చేయకూడదు, కొంచెం బరగ్గానే ఉండాలి.
కూరల కారంలాగా చేయకూడదు, కొంచెం బరకగానే ఉండాలి. ఉప్పు చూడు, చూసావా ఉప్పు? చల్లగా అయిందా?
ఇది ఇప్పుడు చల్లగా అయిపోయింది. ఇదిగోండి డబ్బాలో తీసేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువే కొట్టాను, ఎందుకంటే ఉంటుంది
ఉండాలి, నల్లకారం అనేది ఇంట్లో ఉండాలి.
కదా అని.
చక్కగా ఎప్పుడన్నా కుదరనప్పుడు ఇది వేసుకున్న ముద్దకి పెరుగు వేసుకుని తినేయచ్చు. నెయ్యి వేసుకుని తింటే భలే ఉంటుంది. పప్పుకు కానీ ఏదన్నా సాంబార్కి కానీ.
చక్కగా ముందు ఒక నల్లగారంతో ముద్ద తిని తర్వాత మిగతా కూరలు వేసుకొని తింటే బాగుంటుంది.
అవును, అందులో నుంచి కొంచెం టేస్ట్ చూద్దాం.
ఇదిగో ఈ కారం ఉంచాను.
కొంచెం ఒక్కరవా?
దీంట్లో ఇప్పుడు నేను కొంచెం అన్నం పెట్టి నెయ్యి అది వేసి కలుపుతాను.
అలాగే కొంచెం దానిలే టేస్ట్ కోసం, మళ్ళీ తర్వాత తిందాం.
టేస్ట్ కోసం. ఇదిగోండి చక్కగా నెయ్యి పోసుకొని నల్లకారం కలుపుకొని, ముందు ఇది స్మెల్ పోద్ది, దీని మీద మూత పెట్టేస్తా, మళ్ళీ స్మెల్ పోతే బాగోదు.
పెట్టేసి. అవును, స్మెల్ బాగానేయకూడదు.
ఇదిగోండి చక్కగా ఎర్రగా అన్నం కలుపుకొని కారం
కారమే మరి నల్లకారం.
కొంచెం అన్నం వేస్తా, అన్నం పెడతాను కొంచెం.
కొంచెం అన్నం పెట్టి మరీ వారు.
కారం ఎక్కువ
నెయ్యి వేసావా?
ఆ నెయ్యి వేసాను. ఇదిగోండి అన్నం చక్కగా నెయ్యి పోసి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది.
ఎర్రగా ఉంది. ముందు నువ్వు చూడు ఎలా ఉందో,
మీకు పెడతా తినండి.
నువ్వు చూడు ఫస్ట్. ఉప్పు అన్నీ సరిపోయినాయా లేదా,
చిన్ని చేసావు, చిన్ని పెడతా.
ఎలా ఉందో చెప్పరా చిన్ని. నువ్వు కూడా తిను కొంచెం.
ఎలా ఉందిరా చిన్ని?
సూపర్.
కాదు, గట్టిగా చెప్పు.
సూపర్. ఉప్పు అంతా చక్కగా సరిపోయిందండి. బస్ నిజంగా నేను అంటం కాదండి, చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది.
నువ్వు చెప్పేదో నిజమో లేకపోతే అబద్ధమో తెలియాలని నాకు కూడా కొంచెం పెట్టు, నేను కరెక్టే చెబుతా.
ఉప్పు కూడా అన్నంలో చక్కగా సరిపోయింది. తిని ఎంత బాగుందో, చాలా బాగుంది. ఫ్లేవర్ బాగా ఎక్కువ వేసాం కదా ఎల్లిపాయలు, 3 పాయలు వేసారు, మంచిగా మంచి బాగుంటది. అది చక్కగా తగులుతా చాలా బాగుంది.
ఉప్పు కారం అన్నీ నువ్వు చెప్పినట్టుగా అందులో నెయ్యి కలిపావు కదా, భలే ఉంది. ఈ కొంచెం తింటే కాదు, నేను ప్లేట్ నిండా పెట్టుకొని తినేస్తా.
నేను అన్నం వేడిగా వండేస్తాను, చక్కగా తినే అన్నం వేసుకుని తిందుగాని
భలే ఉంది. ఈ కొంచెం తింటే నాకు సరిపోదు, ప్లేట్ నిండా పెట్టి వేడి వేడి అన్నం తినేస్తాను. పెడతావా?
పెడతా.
బాగుంది,
బాగుంది, చాలా బాగుంది.
నీకు ఎలా ఉందో చిన్ని, బాగుందా?
అరే తినేస్తున్నారు ఏంటందో.
ఇదండి ఈరోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలా చాలా thanks అండి.
బాయ్ అండి.